ప్రియమైన సంగమా, మీ అందరికీ మరొక మారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో చదవబడిన దైవలేఖన భాగమును ఆధారం చేసుకొని మత్తయి సువార్త 8వ అధ్యాయము 5 నుంచి 13 వచనాలను ఆధారం చేసుకొని కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రయత్నము చేద్దాం. చూడండి, ఈ 8వ అధ్యాయాన్ని ఒకసారి మనం గాని గమనించినట్లయితే మొదటి వచనాన్ని ఒకసారి మనం గమనిద్దాం. ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను. మత్తయి సువార్త 5వ అధ్యాయము, 6వ అధ్యాయము, 7వ అధ్యాయము, ఈ 3 అధ్యాయాలలో యేసుక్రీస్తు వారు కొండ మీద చేసినటువంటి ప్రసంగాన్ని మనం గమనించవచ్చు. ఆయన ఆ ప్రసంగాన్ని ముగించుకొని కొండ మీద నుంచి దిగి వచ్చిన తరువాత జరిగినటువంటి స్వస్థత కార్యక్రమాలను ఇక్కడ సువార్తికుడైనటువంటి మత్తయి 8వ అధ్యాయములో పొందుపరిచాడు. ఆయన చూడండి, ఆయన కొండ దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించారు. చాలా మంది ఆయన వెంబడిస్తూ వెళ్ళారు. ఆయన వెళుతున్నప్పుడు మొదటగా ఒక కుష్ఠువాడు ఎదురుగా వచ్చి, ప్రభువా, నీ చిత్తమైతే, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమని ప్రార్థన చేశాడు. అడిగాడు. ఆ విధముగానే శుద్ధీకరణ పొందుకున్నాడు. ఆ తదుపరి ఒక శతాధిపతి వచ్చాడు. అయ్యా, నా దాసుడు చచ్చిపోతూ ఉన్నాడు, నీవచ్చి నువ్వు బ్రతికించాలి అని వేడుకుంటూ ఉన్నాడు. ఆ తదుపరి పేతురు ఇంటిలో ప్రవేశించి పేతురు అత్త జ్వరముతో ఉన్నప్పుడు ఆమెను స్వస్థపరిచినటువంటి సందర్భాన్ని మనం గమనించవచ్చు. ఆ తర్వాత శిష్యులతో ప్రయాణం చేస్తున్నప్పుడు దోనె మునిగిపోయే పరిస్థితుల్లో అక్కడ ఒక అద్భుతాన్ని చేశాడు. ఆ తదుపరి సేనా దయ్యములు పట్టినటువంటి వ్యక్తిని ఆయన బాగు చేస్తున్నట్టుగా మనం గమనించవచ్చు. ఆయన ఒక సుదీర్ఘమైన ప్రసంగాన్ని చేసి సుదీర్ఘమైనటువంటి బోధను ఆయన వినిపించిన తరువాత ఆయన అద్భుతాలు చేయడము ప్రారంభిస్తూ ఉన్నాడు. అనేకులు స్వస్థపడుతూ ఉన్నారు, అనేకులు రోగాలు బాగవుతున్నాయి, వారి జీవితాలు బాగవుతూ ఉన్నాయి. ఈ సందర్భాన్ని మనము 8వ అధ్యాయములో చక్కగా గమనించవచ్చు. ఇక్కడ మనం చదువుకునేటువంటి లేఖన భాగాన్ని గమనిస్తే కపెర్నహూము అనేటువంటి ప్రాంతములోనికి యేసుక్రీస్తు వారు వస్తూ ఉన్నారు. ఒక కుష్టు వ్యక్తి, కుష్టు వ్యాధి కలిగినటువంటి ఒక వ్యక్తిని అతను, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనను అడిగినప్పుడు, నాకిష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్మని అతనిని ముట్టి స్వస్థపరిచిన తరువాత ఆయన కపెర్నహూము అనేటువంటి ప్రాంతంలోనికి వస్తూ ఉన్నాడు. ఆయన ప్రాంతంలోనికి వచ్చిన వెంటనే ఆ కపెర్నహూము అనేటువంటి ప్రాంతంలోనికి వచ్చిన వెంటనే ఒక శతాధిపతి పరిగెత్తుకుంటూ యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చాడు. శతాధిపతి పరిగెత్తుకుంటూ యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి 6వ వచనాన్ని గమనిస్తే, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులా బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. ప్రభువా, నా దాసుడున్నాడు, పక్షవాతము కలిగి చాలా బాధపడుతూ ఉన్నాడు, వారిని మీరు బాగు చేయండి అని ఆయనను వేడుకుంటూ ఉన్నాడు. ఆయనను యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి ప్రాధేయపడుతూ ఉన్నాడు. ఇది చాలా విచిత్రమైనటువంటి సందర్భము. ఎందుకంటే శతాధిపతి అనేటువంటి వ్యక్తి రోమీయులకు అనుకూలముగా పనిచేస్తున్నవాడు, రోమా అధికారానికి లోబడిన వాడు. శత అనగా 100, 100 మంది సైనికులకు ఇతను ఒక అధిపతి. ఆయన దగ్గర చాలా మంది సైనికులు ఉన్నారు, మంచి అధికారము కలిగిన స్థానములో ఉన్నాడు. అనేకులు ఆయనకు లోబడతారు, అనేకులు ఆయనకు భయపడతారు, ఆయనకి ఒక అధికారం ఉంది. కానీ అటువంటి వ్యక్తి యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి తన దాసుని నిమిత్తమై యేసుక్రీస్తు వారిని వేడుకుంటూ ఉన్నాడు. నా దాసుడు పక్షవాతముతో చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నాడు అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, చూడండి, మనము గమనించినట్లయితే తదుపరి 7వ వచనము, నేను వచ్చి వానిని స్వస్థపరచుదునని అతనితో చెప్పగా యేసుక్రీస్తు వారు అన్నారు, నేను వచ్చి అతనిని స్వస్థపరుస్తా. అంటే దాని అర్థం ఏంటంటే, ఆ పక్షవాతము కలిగిన దాసుడు ఎక్కడ ఉన్నాడో అక్కడికి నేనే వస్తా. ఆయన ఏ స్థలములో పరుండి ఉన్నాడో ఆ స్థలములోనికి నేనుగానే వస్తా. మీరు బాధపడాల్సిన అవసరం లేదు, నేనే వచ్చి స్వస్థపరుస్తా అన్నప్పుడు ఆ శతాధిపతి అంటూ ఉన్నాడు 8వ వచనములో, చూడండి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్మప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ప్రభువా, నువ్వు అనుకుంటూ ఉన్నావేమో పక్షవాతము కలిగినటువంటి ఈ దాసుడు ఎక్కడో ఉన్నాడని. ఎక్కడో లేడు, నా ఇంటిలోనే ఉన్నాడు. నా వరండాలోనే అతన్ని పడుకోబెట్టాను. చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాడు. నువ్వు వచ్చి స్వస్థపరుస్తానంటున్నావు, కానీ నీవు నా ఇంటికి రావడానికి నేను పాత్రుడను కాను. నీవు నా ఇంటిలోనికి రావడానికి నేను యోగ్యుడను కాను. ఈ మాటను మరొకసారి మనం గమనించినట్లయితే, నేను పాత్రుడను కాను అనేటువంటి మాట యొక్క అర్థం ఏంటంటే, ఆయన ఏమని ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నాడంటే, శతాధిపతి, నేను సరిపోయిన వాడను కాదు.
నీవు నా ఇంటికి రావడానికి నేను సరిపోయిన వాడను కాను, లేకపోతే నువ్వు గుర్తించేంత గొప్పవాడిని నేను కాదు. నీ చేత గుర్తించబడి పలానా శతాధిపతికి వెళుతున్నానని చెప్పుకునేంత గొప్పవాడని నేను కాదు. చాలా విచిత్రమైనటువంటి మాటను ఇక్కడ శతాధిపతి మాట్లాడుతూ ఉన్నాడు. నేను పాత్రుడను కాను అనగా అర్థం ఏంటంటే, నేను నీ ద్వారా నీకు సరిపోయినటువంటి నువ్వు గుర్తించేంతటో నేను కాదు, నేను సరిపోయినంత వాడని కాను, నీకు నాకు ఏమాత్రము కూడా బ్యాలెన్స్ లేదు, నీ స్థాయి వేరు, నా స్థాయి వేరు, నీ స్థాయి చాలా గొప్పది, నా స్థాయి చాలా చిన్నది. ఈ మాట అంటున్నది 100 మంది సైనికుల మీద అధికారము కలిగిన ఒక శతాధిపతి. ఆనాటి రోమా ప్రభుత్వములో ఒక గౌరవప్రదమైన ఉద్యోగము కలిగినటువంటి ఒక వ్యక్తి అంటున్న మాట. మంచి చక్కని ఇల్లు కలిగి, చక్కటి గృహాన్ని కలిగి, పనివారు కలిగినటువంటి వ్యక్తి అంటున్న మాట. ధన సంపదలు, ఆస్తి, గౌరవాలు, పరువు ప్రతిష్టలు కలిగినటువంటి వ్యక్తి ఏ ఇల్లు లేనటువంటి యేసుక్రీస్తు వారితో అంటున్న మాట, నీవు నా ఇంటికి రావడానికి నేను పాత్రుడను కాను, నీవు నా ఇంటిలోనికి ప్రవేశించడానికి నేను పాత్రుడను కాను. శతాధిపతి తన్ను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. తన స్థాయిని తాను గుర్తెరుగుతూ ఉన్నాడు. తన ఆత్మీయ స్థితిని, తన ఆధ్యాత్మిక స్థితిని, తన భక్తిని ఆయన తెలిసిన వాడు కాబట్టి అంటూ ఉన్నాడు, నీ స్థాయికి నేను సరిపోయిన వాడను కాదు, నీవు గుర్తించేంత స్థాయిలో నేను లేను ప్రభువా, నీవు నా ఇంటికి రావడానికి నేను పాత్రుడను కాను. ఈ ఎంతగా తగ్గించుకున్నాడని మనం ఒకసారి అర్థం చేసుకుంటే, శతాధిపతి ఎంతగా తగ్గించుకున్నాడంటే, దానికి ముందు సందర్భాన్ని మనం కానీ గమనిస్తే, ఆ శతాధిపతి సందర్భానికి ముందు కానీ గమనిస్తే, ఆయన దగ్గరికి ఒక కుష్ఠరోగి వచ్చి ఏమంటూ ఉన్నాడు చూడండి, 2వ వచనము, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమని కుష్ఠరోగి అడుగుతున్నాడు. తదుపరి మాట చూడండి, అందుకాయన చెయ్యి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధయ్యను. ఒక కుష్ఠవ్యాధి కలిగిన వాడు, శరీరమంతా గాయాలతోటి రక్తము గారుతూ ఏమాత్రము స్వస్థత లేకుండా ఒక అపవిత్రుడిగా వెలివేయబడిన వాడిగా ఊరి వెలుపల కొండ దిగిన తరువాతే కనపడ్డాడు. అంటే కొండలకు దగ్గరగా ఊరికి దూరంగా బ్రతుకుతున్నటువంటి ఒక వ్యక్తి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి, నన్నెవరు ఇష్టపడరు, నన్నెవరు తాకరు, కానీ నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమంటే యేసుక్రీస్తు వారు చూడండి, వానిని ముట్టి నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్ము.
నీవు నాకు ఇష్టమైన వాడవే, నేను నిన్ను తాకుతున్నాను. కానీ శతాధిపతి ఏమంటున్నాడంటే, నీవు నా ఇంటికి రావడానికి కూడా నేను పాత్రుడను కాను. కుష్టు వ్యాధి కలిగిన వాడి కంటే కూడా నేను ఇంకా తక్కువ వాడనే. కుష్టు వ్యాధి కలిగిన వాడికి నువ్వు తాకడానికి వాడికి అర్హత ఉందేమో, నువ్వు నా ఇంటికి రావడానికి కూడా నేను అర్హుడను కాను. నా ఇంటిలోనికి అడుగు పెట్టడానికి కూడా నేను అర్హుడను కాను. అక్కడ ఇంగ్లీష్ బైబిల్లో మనం రాయబడి ఉంటుంది, ఇల్లు అని రాయబడదు కానీ రూఫ్ అని రాయబడి ఉంటుంది. ఆ యొక్క పై బయట ఉండేటువంటి వరండా, ఆ వరండాలోనికి కూడా రావడానికి నేను పాత్రుడను కాను. ఒక కుష్టు వ్యాధి కలిగిన వాడికైనా అర్హత ఉందేమో కానీ నాకు అర్హత లేదు ప్రభువా. నేను సరిపోయిన వాడను కాదు, నేను యోగ్యుడను కాను, నేను గుర్తించదగిన వాడను కానని తనను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. దేవుని వాక్యం ఎటువంటి ప్రియ సంగమా, శతాధిపతి 100 మంది మీద సైనికుల మీద అధికారము కలిగిన శతాధిపతి సైతము అంతగా తగ్గించుకోగలుగుతూ ఉన్నాడు. అంతగా తనను తాను దేవుని సన్నిధిలో విధేయుడిగా మార్చుకోగలుగుతున్నాడు. దీన మనస్కుడిగా తనను తాను మార్చుకోగలుగుతున్నాడు. కానీ నేటి మన జీవితాలు, నేటి మన క్రైస్తవ భక్తి జీవితాలు తగ్గింపులోకి వస్తున్నాయా? చూడండి, నిజమైనటువంటి యోగ్యులు తమ్మును తాము అయోగ్యులుగా ఎంచుకుంటారు. నిజమైనటువంటి ఆ నీతిమంతులు తమ్మును తాము తగ్గించుకుంటారు. కానీ కొంచెము కొంచెము భక్తి కనపడగానే, కొంచెము దేవుని యొక్క వరాలు లేకపోతే వరాలు కానీ దేవుని యొక్క ఆ మాటలు మనలో రాగానే మనలకు మించిన యోగ్యుడు లేడు, మనలను మించిన గొప్పవాడు లేడని మనం విర్రవీగుతూ ఉంటాం. కానీ ఒక శతాధిపతి గుర్తింపు ఉంది, అధికారం ఉంది, ఆస్తి ఉంది, అన్ని రకాలైనటువంటి పరిస్థితులు అతనిలో ఉన్నాయి. కానీ నేను నీకు సరిపోయిన వాడను కాను ప్రభువా, నీవు గుర్తించే స్థితిలో నేను లేను ప్రభువా. కుష్టు వ్యాధి కలిగిన వాడైనా నువ్వు వాడిని తాకడానికి వాడికి అర్హత ఉందేమో కానీ కుష్టు వ్యాధి కలిగిన వాడికంటే నేను ఇంకా తక్కువ వాడనే. తదుపరి ఆ యొక్క సందర్భం తరువాత కూడా మనము కానీ గమనించినట్లయితే 14వ వచనాన్ని గమనిస్తే, తరువాత యేసు పేతురింటిలో ప్రవేశించి జ్వరముతో పడి ఉన్న తన అత్తను చూచి, పేతురు ఇంటిలోనికి వెళ్ళడానికి కూడా పేతురికి అర్హత ఉందేమో కానీ నాకు అర్హత లేదు. ఆ పేతురు ఎవరండి? చేపలు పట్టుకునేటువంటి జాలరి, వలలు వేసి చేపలు పట్టుకుంటూ రాత్రంతా చేపలు దొరక్క నిరుత్సాహంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, సరైనటువంటి విద్యాభ్యాసం లేనటువంటి వ్యక్తి, ఆయన్ని ఎవరు కూడా గుర్తించినటువంటి వ్యక్తి, అతని ఇంటిలోనికి ప్రవేశించడానికి అతనికన్నా అధికారం ఉందేమో కానీ, అర్హత ఉందేమో కానీ నాకు లేదు ప్రభువా, నేను పాత్రుడను కాను, నేను అర్హుడను కాను. దేవుని వాక్యం ఎటువంటి ప్రియ సంగమా, దేవుని సన్నిధిలో మనలను మనము గొప్ప చేసుకోవడం కాదు, మనలను మనము గొప్పవారమని పిలుచుకోవడం కాదు, మనకు మనమే యోగ్యులమని ప్రకటించుకోవడం కాదు. దేవుడు మనలను పాత్రులనుగా, యోగ్యులనుగా గుర్తించగలగాలి. మన భక్తి, మన విధేయత, మన వినయము ఆ రకమైనటువంటి స్థితిలో ఉండగలగాలి. శతాధిపతి యొక్క మాటలను చూసినటువంటి యేసుక్రీస్తు వారు అంటున్న మాట చూడండి. ఆ 10వ వచనాన్ని గమనిస్తే, యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులోనైనను నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఇశ్రాయేలీయులలో సైతం ఇంత విశ్వాసం ఉన్నట్టుగా నేను చూడలేను. ఒక అన్యుడైనటువంటి, ఏమాత్రము ధర్మశాస్త్రం మీద అవగాహన లేనటువంటి, ఏమాత్రము సమాజ మందిరంలోనికి ప్రవేశించినటువంటి ఒక వ్యక్తికి ఉన్నటువంటి విశ్వాసాన్ని ఇశ్రాయేలీలో కూడా నేను చూడలేదు. రోజు ధర్మశాస్త్రాన్ని పట్టుకుని మందిరంలోకి వచ్చే వారిలో నేను గమనించలేదు. బోధించే బోధకుల్లో నేను గమనించలేదు. లేవీయుల్లో నేను చూడలేదు. శాస్త్రుల్లో, పరిసయ్యుల్లో, ప్రధాన యాజకులలో నేను ఇటువంటి విశ్వాసాన్ని చూడలేదు. కానీ ఒక అన్యుల్లో గమనించాను, తన్ను తాను తగ్గించుకోవడం, తనను తాను అయోగ్యునిగా ఎంచుకొని దేవుని సన్నిధిలో వినయము విధేయత కలిగిన వాడిగా నేను ఒక అన్యుణ్ణి చూడగలిగినానని యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యం ఏంటంటే ప్రియ సంగమా, నీ నా మన వ్యక్తిగత జీవితాల్లో, మన ఆధ్యాత్మిక జీవితాల్లో శతాధిపతి కలిగినటువంటి తగ్గింపు స్వభావాన్ని, శతాధిపతి కలిగినటువంటి ఆ వినయ విధేయతను మనం కలిగి ఉన్నామా? ఒకసారి మనలను మనం పరిశీలన చేసుకుందాం. మన స్థితి ఎంతటిది అని ఒకసారి మనలను మనం పరిశీలన చేసుకోగలుగుతున్నామా? చూడండి, యాకోబు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. ఆది కాండము 32వ అధ్యాయము, ఆది కాండం 32వ అధ్యాయము 9-10 వచనాలు. అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, ఈ దేశము నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా, నీవు నీ సేవకుని చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్తమైన సత్యమునకు అపాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను నదిని దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. యాకోబు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. నా పితరుల దేవుడా, అబ్రహాము ఇస్సాకుల దేవుడా, నీవు నన్ను పిలిచావు, నీవు నాకు తోడుగా ఉన్నావు, నేనెంతటి వాడను. చూడండి, ఆ మాట మనం గమనిద్దాం. 10వ వచనములో, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకు అపాత్రుడను, నేను ఏమాత్రము యోగ్యుడను కాను. కారణం ఏంటంటే నా సహోదరుని మోసం చేశా, నేను నా సహోదరుని యొక్క జ్యేష్ఠత్వాన్ని లాక్కున్నా, నా సహోదరునికి రావాల్సినటువంటి ఆశీర్వాదాలను దొంగతనముగా లాక్కున్నాను, ఏమాత్రము యోగ్యుడను కాను. నా తండ్రి ఇంటిని విడిచిపెట్టి వచ్చేసాను. నేను ఈరోజు అడవులలో తిరుగుతున్నాను.
మందను మేపుకుంటూ అడవులలో ఉంటున్న నన్ను, ఆ యొక్క చలికి, మంచుకి, భయంకరమైనటువంటి ఎండకి, ఈ తీవ్రమైన వేడి గాలులకు ఉంటున్నటువంటి నన్ను నీవు పిలుచుకున్నావు, నువ్వు ఎంచుకున్నావు. నేను ఎంతటి వాడను, నేను అపాత్రుడను కాదు కదా ప్రభువా. కానీ ఈరోజు ఒక్క చేతి కర్ర పట్టుకొని యోర్దాను దాటి అవతలకు వెళ్ళిన నేను ఈరోజు రెండు గుంపులుగా మార్చబడ్డాను. నలుగురు భార్యలు, ఇద్దరు భార్యలు, ఇద్దరు ఉపపత్నులు, 12 మంది కుమారులు కలిగినటువంటి మంచి సంతానము, మంచి పశువులు కలిగిన వాడనుగా, మంచి దాసి దాసులు కలిగిన వారిగా, రెండు పెద్ద గుంపులు కలిగిన వాడిగా నేను మళ్ళీ యోర్దాను నది దాటగలుగుతున్నాను. నా స్థితి ఎంతటిది ప్రభువా? నా బ్రతుకు ఎంతటిది? నేను మోసగాడినని పేరు పొందిన వాడను కదా, నేను నీచుడినని, దుర్మార్గుడనని కుటుంబము చేత, సహోదరుని చేత ద్వేషింపబడిన వాడను కదా. కానీ ఈరోజు నా స్థితి బాగు చేస్తున్నావు, నీవే నన్ను బాగు చేస్తున్నావు. దేవుని వాక్యం వింటున్న ప్రియ సంగమా, తనను తాను అపాత్రునుగా యాకోబు ఎంచుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. నాలో ఏ గొప్పతనము లేదు, నాలో ఏ మంచితనము లేదు, నాలో ఏ గర్వించదగినటువంటి ఏ యొక్క క్వాలిటీ నాలో లేదు, సమస్తము నీ వలనైనాయి అని యాకోబు ప్రార్థన చేయగలుగుతున్నాడు. ఈరోజు మన స్థితిలో మనము, ప్రభువా నీవు ఇచ్చినటువంటి స్థితికి నేనేమాత్రము పాత్రుడను కాను ప్రభువా, యోగ్యుడను కాను ప్రభువా, నీ కృపను బట్టే పొందుకున్నాను ప్రభువా అని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? మనకున్న స్థితిని బట్టి, మనము తింటున్న ఆహారాన్ని బట్టి, మనం కట్టుకుంటున్నటువంటి బట్టలను బట్టి, మనం ధరిస్తున్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆభరణాన్ని వస్తువులను బట్టి, ఇది నాది కాదు ప్రభువా, నీవిచ్చినది, నేను యోగ్యుడను కాను, పాత్రుడను కాను, నీవే నాకు ఇచ్చినావని దేవుని సన్నిధిలో ఆ రకమైనటువంటి ప్రార్థన మనం చేయగలుగుతున్నామా? చూడండి, దినవృత్తాంతముల మొదటి గ్రంథము, దినవృత్తాంతముల మొదటి గ్రంథము 17వ అధ్యాయము 16 నుంచి 17 వచనాలు. దినవృత్తాంతముల మొదటి గ్రంథము 17వ అధ్యాయము 16, 17 వచనాలు. రాజైన దావీదు వచ్చి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగు మనవి చేసెను, దేవా యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చించి హెచ్చు స్థితిలో తెచ్చుటకు నేను ఎంతటి వాడను? నా ఇల్లు ఏమాత్రపుది? దేవా, ఇది నీ దృష్టికి స్వల్ప విషయమే. దేవా యెహోవా, నీవు రాబోవు బహుకాలము వరకు నీ సేవకుని సంతతిని గూర్చి సెలవిచ్చి మనుషునితో మనుషుడు మాట్లాడునట్లు దయపాలించి నాతో మాట్లాడి నా సంతతి ఘనత చెందునని మాట ఇచ్చి.
దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నాడు చూడండి, దేవా యెహోవా, నీవు నన్ను ఇంత హెచ్చు స్థితిలోనికి తెచ్చుటకు నేను ఎంతటి వాడను, నా ఇల్లు ఏమాత్రపుది. నేను ఇంత హెచ్చు స్థితిలోనికి రావడానికి, గొప్ప ఇజ్రాయేలీయుల దేశాన్ని పాలించడానికి ఈరోజు నన్ను రాజుగా నిలబెట్టావే, నేను ఎంతటి వాడను? ఇంత హెచ్చు స్థితిలోనికి రావడానికి నా ఇల్లు ఏ పాటిది? నేను ఎక్కడెక్కడ అడవుల్లో కూర్చొని గొర్రెలు కాసుకుంటున్న వాడను కాదా? నా సహోదరులు ఆ సైన్యంలో సైనికులుగా పనిచేస్తున్న వారు కారా? కానీ ఈ రోజు మాత్రము నేను ఒక రాజుగా దేశాన్ని పరిపాలించగలుగుతున్నానంటే నీవిచ్చిన ఆశీర్వాదమే, నీవిచ్చిన వాగ్దానమే, నీవిచ్చినటువంటి కృపే అని దేవుని సన్నిధిలో నేను ఎంతటి వాడను ప్రభువా? నా ఇల్లు ఏ పాటిది? నా కుటుంబం ఏ పాటిది? నా తండ్రి ఏ పాటి వాడని తనను తాను దేవుని సన్నిధిలో తగ్గించుకుంటున్నాడు. తన అర్హతను ఆయన తన యోగ్యతను పరిశీలన చేసుకుంటూ ఉన్నాడు. తన యొక్క స్థితిని పరిశీలన చేసుకుంటూ ఉన్నాడు. దావీదు ఈ రకముగా మాట్లాడగలుగుతున్నప్పుడు, యాకోబు ఈ రకముగా మాట్లాడగలుగుతున్నప్పుడు, ఒక సాధారణమైనటువంటి విశ్వాస జీవితంలో ఉన్నటువంటి మనము ఎటువంటి మాటలు మాట్లాడగలగాలి? ఎటువంటి మాటలు మనం మాట్లాడగలగాలి? దేవుని సన్నిధిలో విధేయత కలిగిన వారముగా ఉండడానికి ప్రయత్నము చేయాలి. చూడండి, బాప్తిస్మమిచ్చి యోహాను యేసుక్రీస్తు వారితో అంటూ ఉన్నాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 13-14 వచనాలు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 13-14 వచనాలు. ఆ సమయమున యోహాను చేత బాప్తిస్మము పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరున్న అతని యొద్దకు వచ్చెను. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిస్మము పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపజూచెను. యేసుక్రీస్తు వారు బాప్తిస్మం పొందడానికి బాప్తిస్మం ఇచ్చి యోహాను దగ్గరికి వచ్చినప్పుడు ఆయన అంటున్న మాట, నీ చేత నేను బాప్తిస్మం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా? నేనెంతటి వాడను? నేను ఇక్కడ ఉండి ఏదో అందరికీ దేవుని రాజ్యాన్ని హెచ్చరిస్తూ నేను ప్రకటిస్తూ ఉన్నానేమో గాని నీకు సరిపోయిన వాడను నేను కాదు ప్రభువా. నాలో అంత జ్ఞానం లేదు, నాలో అంత స్థాయి లేదు, నాలో అంత శక్తి లేదు. దేవుని వాక్యం వింటున్న ప్రియ సంగమా, బాప్తిస్మమిచ్చి యోహాను అన్న మాట తనను తాను దేవుని సన్నిధిలో తగ్గించుకుంటున్నాడు. నేను ఏమాత్రము సరిపోయిన వాడను కాను, నీ చేత నేను బాప్తిస్మం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా? దేవుని వాక్యం వింటున్నట్టు ప్రియ సంగమా, విశ్వాస జీవితంలో ఉంటున్నటువంటి మనము దేవుని సన్నిధిలో ఫలాలు పొందగలగాలంటే, దేవుడు మనలను యోగ్యుడిగా గుర్తించగలగాలంటే ముందు మనలను మనము అయోగ్యులనుగా, అపాత్రులముగా మనలను మనము తగ్గించుకోవాలి. మనలను మనము తగ్గించుకోగలగాలి. ఇద్దరు వ్యక్తులు వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నారు. సుంకరి, పరిసయ్యుడు ఇద్దరు వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. పరిసయ్యుడు మాత్రము నిదానముగా నోరు పెదపకుండా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన తన యొక్క స్థితిని గొప్ప చేసుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సుంకరి తన పాపాలను ఒప్పుకున్నాడు. చివరికి నీతిమంతుడుగా ఎంచబడినది సుంకరి మాత్రమే. తనను తాను తగ్గించుకున్నవాడు మాత్రమే నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. లూకా సువార్త 18వ అధ్యాయము 14వ వచనము. లూకా సువార్త 18వ అధ్యాయం 14వ వచనం. అతని కంటే ఇతడు నీతిమంతునిగా తీర్చబడి ఇంటికి వెళ్ళినని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకొనివాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనివాడు హెచ్చింపబడుననియు చెప్పెను. దేవుని వాక్యం అంటారు ప్రియ సంగమా, తగ్గించుకొనబడిన వాడు హెచ్చింపబడతాడు, హెచ్చించుకొనివాడు వాడు తగ్గించబడతాడు. ఈ శతాధిపతి నేను కుష్టు వ్యాధి కలిగిన వాడి కంటే యోగ్యుడను కాను, పేతురు కంటే నేను యోగ్యుడను కాను, నేనేమంత గొప్పవాడను కాదు. నువ్వు నా ఇంటిలోనికి రావడానికి, నా ఇంటి ముందున్నటువంటి వరండా ఆ నీడలోనికి రావడానికి కూడా నేను యోగ్యుడను కాను ప్రభువా, నేను పాత్రుడను కాను, నేను సరిపోయిన వాడను కాను, నీకు ఆతిథ్యం ఇవ్వగలిగిన స్థితి నాకు లేదు, నీవు నా ఇంటిలోనికి అడుగు పెట్టగలిగిన స్థితి నాకు లేదు ప్రభువా, నేను చాలా తక్కువ వాడను, నేను చాలా అల్పుడనని తన్ను తాను తగ్గించుకొని తన విశ్వాసాన్ని రుజువుపరుచుకుంటున్నాడు. నేను కూడా అధికారం కలిగిన వాడనే ఈ లోకములో. ఒకడు రమ్మంటే వస్తాడు, ఒకడు పొమ్మంటే పోతాడు. నీకు అంతకు మించిన అధికారం కలిగిన వాడు. నువ్వెక్కడి నుంచి సెలవిస్తే అక్కడ నా దాసుడు బాగుపడతాడు, నువ్వెక్కడి నుంచి మాట్లాడితే నా దాసుడు అక్కడ స్వస్థపరచబడతాడని దేవుని సన్నిధిలో తన విశ్వాసాన్ని వెల్లడి చేస్తూ ఉన్నాడు. తగ్గించుకుంటున్నాడు, విశ్వాసాన్ని వెల్లడి చేసుకుంటూ ఉన్నాడు. యాకోబు తగ్గించుకున్నాడు, దేవుని మాటకు విధేయుడైనాడు. దావీదు తగ్గించుకున్నాడు, దేవుని మాటకి విధేయుడిగా బ్రతికినాడు. ఈరోజు దేవుని వాక్యం వింటున్న ప్రియ సంగమా, మనలను మనం తగ్గించుకొని దేవునికి విధేయులముగా విశ్వాసులముగా బ్రతకగలుగుతున్నామా? శతాధిపతి నేను పాత్రుడను కాను ప్రభువా అని దేవుని సన్నిధిలో మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని వాక్యం వింటున్నట్టు ప్రియ సంగమా, ఒకసారి మనలను మన జీవితాలను పరిశీలన చేసుకుందాం, మన కుటుంబాలు పరిశీలన చేసుకుందాం, మన వ్యక్తిగత జీవితాలను పరిశీలన చేసుకుందాం. మనము ఏ స్థితిలో ఉండవలసిన వారము ఏ స్థితిలో ఉన్నాం, ఏ స్థితిలో ఉండవలసిన వారిని దేవుడు ఏ స్థితిలోనికి తీసుకొచ్చినాడు ఒకసారి మనలను మనము పరిశీలన చేసుకుందాం, మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. ఒకప్పుడు మన బ్రతుకులేంటి, ఒకప్పుడు మన స్థితి ఏంటి, ఎక్కడి నుంచి దేవుడు ఏ స్థితిలోనికి తీసుకొచ్చినాడో ఒకసారి మనలను మనం పరిశీలన చేసుకుందాం. ఏమాత్రము ఎవరు కూడా మనలను అంతగా ప్రేమించిన వారు కాదు.
శ్రమ పెట్టిన వారు, కష్టపెట్టిన వారు, ఇబ్బందులు పెట్టిన వారు, అనేక రకాలైనటువంటి మాటలు మాట్లాడిన వారే. కానీ ఈరోజు దేవుని కృపను పొందుకున్న వారమై నిలువబడి దేవుని సన్నిధిలో ఉన్నతమైనటువంటి హెచ్చైన స్థితిలోనికి రాగలుగుతున్నామంటే అది దేవుని కృపే. దాన్ని బట్టి మనము హెచ్చిపోకూడదు. దాన్ని బట్టి మనలను మనము గొప్పవారం అనుకోవడానికి వీలు లేదు. దేవుని సన్నిధిలో ఇంకా తగ్గించబడాలి. దేవుని సన్నిధిలో ఇంకా తగ్గించబడినటువంటి అనుభవంలోనికి రావాలి. అందుకనే యేసుక్రీస్తు వారు అంటారు చూడండి, 5వ అధ్యాయము మత్తయి సువార్త 3వ వచనము, మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనములో ఆయన అంటాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఆత్మలో దీనత్వము కలిగి ఉండాలి. ఆత్మీయ జీవితంలో దీనత్వము కలిగి ఉంటే పరలోక రాజ్యంలోనికి ప్రవేశిస్తావు. చూడండి, సామెతల గ్రంథము 29వ అధ్యాయం 23వ వచనము. సామెతల గ్రంథము 29వ అధ్యాయం 23వ వచనము. ఒకని గర్వము వారిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనత నొందును. వినయ మనస్కుడు ఘనతను పొందుకుంటాడు. ఈరోజు దేవుని వాక్యం ఏంటంటే ప్రియ సంగమా, ఆత్మలో దీనత్వాన్ని కలిగి ఉన్నామా? వినయ మనస్కును కలిగి ఉన్నామా? దేవుడు మన నుంచి కోరుకున్నది అదే. చూడండి, దినవృత్తాంతములో 2వ గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనము. దినవృత్తాంతము 2వ గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనము. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దేవుడు ఇస్తున్నటువంటి మాట, దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని, తమను తాము తగ్గించుకొని, ఆయన అంటున్నాడు, తము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి చెడు మార్గములను విడిచిన ఎడల, చెడు మార్గములను విడిచి తమను తాము తగ్గించుకొని దేవుని సన్నిధిలో తమను తాము అల్పులముగా అయోగ్యులముగా మార్చుకొని తమ పాపాలను ఒప్పుకొని చెడు మార్గములను విసర్జించిన ఎడల ఆయన మనలను తిరిగి స్వస్థపరుస్తాడు, మన జీవితాలను తిరిగి బాగు చేస్తాడు. శతాధిపతి తన యొక్క అర్హతను తగ్గించుకున్నాడు. లోకములో అర్హుడను కావచ్చేమో, లోకములో అధికారము కలిగిన వాడను కావచ్చేమో, కానీ నీ సన్నిధిలో నాకంత స్థితి లేదు ప్రభువా, నేనంత యోగ్యుడను కాదు ప్రభు అని తన్ను తాను తగ్గించుకోగలిగినాడు. ఈరోజు దేవుని వాక్యం అంటున్న ప్రియ సంగమా, నీవు నేను హెచ్చించబడాలంటే, నీవు నేను దీవించబడాలంటే, నీవు నేను స్వస్థపరచబడాలంటే మనలను మనము తగ్గించుకొని పాపములను ఒప్పుకొని చెడుతనాన్ని విసర్జించే వారముగా మనం ఉండగలగాలి. ఆ స్థితిలోనికి రావడానికి మనము ప్రయత్నము చేయాలి.
పరిసయ్యుడు పాపాలను విసర్జించలేదు, తన్ను తాను తగ్గించుకోలేదు, దేవుని సన్నిధిలో పాపాలను ఒప్పుకోలేదు, చెడుతనాన్ని విసర్జించలేదు. కానీ సుంకరి మాత్రము తన పాపాన్ని ఒప్పుకున్నాడు, దేవుని సన్నిధిలో తగ్గించబడినాడు, దూరముగా నిలబడి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం వింటున్న ప్రియ సంఘమా, ఈరోజు అట్టి దీనత్వము, అట్టి భక్తి జీవితము మనలో ఉందా? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మన జీవితాలను ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. ఈ యొక్క శ్రమల కాలపు ధ్యానములో ఉంటున్నటువంటి మనమందరం కూడా ఇటువంటి లక్షణాలను కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దాం. శతాధిపతి నేను పాత్రుడను కాను అంటూ దేవుని సన్నిధిలో గొప్ప విశ్వాసిగా గుర్తించబడ్డాడు. ఈరోజు మనలను మనము తగ్గించుకున్నట చేత, ఆత్మలో దీనత్వము కలిగి ఉండుట చేత దేవుని సన్నిధిలో దేవుడు గుర్తించి దేవుడు మనలను యోగ్యులుగా మార్చేటువంటి భక్తిలోనికి మనం చేరుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అటువంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.